Almost 1.5 year అయింది కదా బాబు. ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా. టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్.
ఎక్కడ చేశారు?
ప్రతిఫల
మరి ల్యాబ్ పెట్టలేదన్నాడు ఈయన.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఓన్లీ 5 days అయింది కదా సార్.
మొత్తం.
ఇంక దీన్ని మన చందనోత్సవం అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. 6 days లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు సార్. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్, అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే 0.6 కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది 0.75 కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయము కదా.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తున్నాను సార్. టైం లేదు సార్. దగ్గర నేను కట్టలేని ఆపేసాను సార్. ఇది సార్ ఒక తెలుసు సార్. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవానికి వచ్చి చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పారు?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీరు వచ్చి చూసారు రోజు?
అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
మీరు 5-6 రోజులు చేశారంటున్నారు కదా, ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు చేశారు?
కాకపోతే అవును సార్, మొత్తం ఈయన మిగతా ఒక 4 daysలో చేశాం.
ఆ 4 డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్లో?
ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
4 days మేము లేము సార్. మేము 4 డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు 4 daysలో.
విజయవాడ
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు
లేము సార్, లేము సార్, మేము విజయవాడ క్యాంప్.
పక్కన ఉన్నారా లేరా?
పక్కన పెట్టండి, ఉంది వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు?
ఉన్నది ఈ సారు ఉన్నారు సార్.
ఏ ఇంజనీర్ ఉన్నారు?
స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
ఆయన లేడని ఆయన అంటారు, ఉందని నువ్వు అంటారు.
అంటే అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తుంటాను సార్. దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసి వెళ్ళారు సార్. అంతే సార్. స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్. ఆ వాళ్ళు కడుతూ ఉన్నారు, మీ వాళ్ళు కడుతూ స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్. నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్. పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగా జరిగింది అది జరిగింది. ఈ ఒకరవ చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయను సార్, ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం, వేస్ట్ కదా అంటే లేదు టెంపరీ కదా కొంచెం చేయండి చేశారు. ఇదేంటంటే సార్, ఈ వర్షం ఒకటి ఇది ఒకటి లేకపోతే ఏం లేదు సార్.
అందరూ ఇక్కడే ఉన్నారు టీంలో, మనల్ని వచ్చి చూడడానికి ఉండదు కదా.
క్వాలిటీ.
విశాఖపట్నం 4G అనేది చూడండి ఒకసారి.
జాగ్రత్త.
ప్రధానంగా ప్రస్తావనకు వచ్చింది. ఈ 300 రూపాయల క్యూ లైన్ అనేది చాలా రద్దీగా ఉంటుంది. సామాన్య భక్తులు ఎక్కువగా వచ్చే మార్గం కాబట్టి ఇక్కడ మరిన్ని జాగ్రత్తలు నాణ్యత పైన ప్రధానంగా ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. 72 గంటల్లో విచారణ కమిటీ.
ఎక్కడ గెస్ట్ హౌస్లో ఈ గోడ ఏం కూలిపోదు కదా. ఏటి అవ్వదు గోడ.
కింద మట్టి ఎంత లూజ్ అయిపోతే ఆటోమేటిక్.
లైవ్ రెడీగా ఉన్నాను, మా కనెక్ట్ చేసుకుంటే బెటర్.
దానిపైన ఆ లెవెల్కి వచ్చారు. దాని సెకండ్ లెవెల్ దాని గురించి మనం గ్రౌండ్ కట్టారు.
సెకండ్ లెవెల్. అంటే ఇది మోడిఫై చేసి మీరు ప్రసాదం స్కీమ్లో శాంక్షన్ చేసిన డ్రాయింగ్ ఎక్కడ ఉంటుందండి?
ప్రసాద్ స్కీమ్ వరకు ప్రసాద్ స్కీమ్ స్టార్ట్ చేశారు కమిషనర్ గారు.
ఇది ప్రసాదం స్కీమ్ చేసే కంటే ముందు ఉన్న ప్లాన్ ఇది ఇలాగనే ఉండేది.
ముందు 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 ఇలా ఉండేది సార్. ఇక్కడ రెండు ఫ్లోర్లు పెడుతుంది కమిషనర్ గారు డిసిషన్. రెండు ఫ్లోర్లు, ఒక్కో ఫ్లోర్
ఇది ఇలాంటి బిల్డింగ్.
దీనిపైన దానిపైన.
సేమ్ స్ట్రక్చర్.
చేతిలో లోగో.
We are finding any primary cause.
See, one thing is very clear. ఈ ఆ టెంపరీగా కన్స్ట్రక్ట్ చేసిన ఒక రిటైనింగ్ వాల్ అనేది అది నాసికరంగా కట్టడం జరిగింది. దాని వలన అది రెయిన్ఫాల్లో అంటే వర్షం పడేటప్పుడు అది కూలిపోయింది అనేది
నేను స్వతంత్ర మంచి
it's a fact. అది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
స్వతంత్ర
సో కానీ అది అంటే ఎందుకు అలా కన్స్ట్రక్ట్ చేయాల్సి వచ్చింది, ఈ హడావిడిగా అలా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అలాగే నిజంగా అది నాసికరంగా ఉండేదా, అంటే ఆ వర్షంలో అది అంటే కింద పడిపోయేటట్టుగా క్వాలిటేటివ్గా లేకుండా ఉండేదా, ఉండే దానికి ఎవరి బాధ్యత అనేది మేము చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ప్రిలిమినరీగా ఉంది, ఇప్పుడు ఆల్రెడీ అక్కడే ఆ వర్క్కి సంబంధించిన శాంపుల్స్ కూడా తీసుకుంటున్నాము. అక్కడ వర్క్కి సంబంధించిన సిమెంట్ కానీ, అక్కడ యూజ్ చేసిన మిక్స్చర్ కానీ, బేస్మెంట్ అన్నీ కూడా, అన్ని దానికి సంబంధించిన మెషర్మెంట్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత మాకు డీటెయిల్డ్గా అనలైజ్ చేసినప్పుడు we will be able to fix the responsibility.
Sir, cement bricks తోనే అక్కడ వాల్ నిర్మాణం జరగాల సార్? కాంక్రీట్ అనేది ఏదైనా ఉందా సార్ అక్కడ జరగాల్సి ఉందా?
నేను మీకు ఇందాక చెప్పినట్టుగా అది ఒక టెంపరీ కన్స్ట్రక్షన్ అనేది అందరూ ఇంజనీర్స్ కూడా చెప్తున్నారు. ఒరిజినల్గా ఈ ప్రసాదం స్కీమ్ కింద ఏదైతే శాంక్షన్ చేసి ఉన్నాయో దానిలో ఉన్న ఒరిజినల్ వర్క్ ప్లాన్ ప్రకారం ఉన్న ఒక వర్క్ కాదు అది. సబ్సిక్వెంట్గా కొన్ని అంటే ఒరిజినల్ ప్లాన్లో కొన్ని మార్పులు చేర్పులు వచ్చినాయి, జరిగినాయి. సో దాని ఆధారంగానే ఈ యొక్క వర్క్ అక్కడ చేపట్టాల్సి వచ్చింది అనేది ప్రాథమికంగా వాళ్ళందరూ చెప్తున్నది. సో అది చేసేటప్పుడు దానికి ఎవరు అప్రూవల్ ఇచ్చారు, అది ఏ ఏ దానిలో టెక్నికల్ స్పెసిఫికేషన్ ఏముండాలి, దానికి డిజైన్ ఏముండాలి, దానిలో ఏ మెటీరియల్ వాడుకోవాలి, అవన్నీ అంశాల మీద ఇంకా ఆధారాలు చూడాల్సిన అవసరం ఉంది.
చిట్టి ఒక వీడియో తీయన్న ఆర్టీవీ.
మాకు ప్రిలిమినరీగా చెప్పడం అనేది ఫెస్టివల్ ఉంది కాబట్టి మేము కొద్దిగా అది అంటే కంప్లీట్గా చేయాలనే ఉద్దేశంతో త్వరితగతిలో చేయాల్సి వచ్చింది అని చెప్పడం జరిగింది.
అంటే ప్రసాదం ప్రాజెక్టులో ఈ
మళ్ళీ డీటెయిల్డ్గా వెళ్ళడం జరిగింది.
కాంట్రాక్టర్ హడావిడిగా కట్టిమని చెప్పి
గోడ లేదు సార్. ప్రసాదం ప్రాజెక్టులో ఈ గోడ లేదు.
ఒరిజినల్ ప్లాన్ ప్రకారం అయితే డిజైన్ కొద్దిగా డిఫరెంట్గా ఉండేది, దానిలో కొన్ని మార్పులు జరిగినాయి. ఇన్ బిట్వీన్ అంటే ఇదొకటి మాత్రం కాదు, లాస్ట్ 1 ఇయర్లో కూడా కొన్ని కొన్ని అంటే అది టెంపుల్ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉంది, 2018లో చేసిన టెంపుల్ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉంది.
నేను ముందుకున్నాను మెట్ల మీద.
ఆ మాస్టర్ ప్లాన్లో కొన్ని ఏదైతే మాస్టర్ ప్లాన్తో అంటే కరెక్ట్గా లేకపోతే కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు సంప్రదింపులు చేసుకుని చేస్తున్నారు. దాని భాగంగానే ఇది కూడా ఒక మార్పు అనేది చెప్పడం జరిగింది.
ఎన్ని రోజుల్లో సార్ నిర్మించారు ఈ గోడ జనరలైజ్గా?
వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి.
చెప్పడం అనేది ఒక వారం 10 రోజులు నిర్మించారని చెప్తున్నారు. అంటే ఒక ఏప్రిల్ 16, 18 తేదీలో మొదలు పెట్టుకొని 24, 25 ఒక వారం 10 రోజులు చేశారని చెప్తున్నారు.
అంటే కచ్చ గోడ ఉంటుండగా అటువైపు నుంచి ఈ భారీ భక్తులు ఉండి 300 లైన్ పెట్టడం అనేది అంటే పర్యవేక్షణ కూడా కొంచెం
అన్ని అంశాలు ఎగ్జామిన్ చేస్తామండి ఇప్పుడు. అంటే ఒకటి స్ట్రక్చరల్ అంశాల మీద చేస్తాము. రెండోది ఆ దాన్నే పని పూర్తి అయిన తర్వాత కూడా ఎవరు సర్టిఫై చేస్తారు, అక్కడే అది సేఫ్టీ అంటే అక్కడ పిల్గ్రిమ్స్ని పంపడం సేఫ్టీగా ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా పరిశీలిస్తాం. అలాగే ఎక్స్పెక్ట్ చేయకుండా హెవీ రెయిన్ ఆ టైంలో రావడము, అంటే దాని వలన అక్కడ పైన కూడా టెంట్ వేయడం జరిగింది. అవన్నీ గాలిలో అన్నీ కూడా లేచిపోవడము, అవన్నీ కూడా అక్కడ క్యూ లైన్లో ఉన్న పిల్గ్రిమ్స్ మీద పడడం అని జరిగినాయి. డీటెయిల్డ్ ఇంకా దానికి సంబంధించిన విజువల్స్, తర్వాత ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవన్నీ మేము ఇంకా చూడాల్సి ఉంది, పరిశీలించాల్సి ఉంది. అవన్నీ కూడా అబ్టైన్ చేయమని చెప్పడం జరిగింది. అది కూడా పరిశీలించడం
సార్ ఆగమేఘాల మీద కేవలం చందనోత్సవం కోసమే రిటైనింగ్ వాల్ నిర్మించారు సార్. ఈ వాళ్ళు టెంపరీగా చందనోత్సవం కోసమే ఈ వాళ్ళు నిర్మించారా సార్? అంటే ఆగమేఘాల మీద నిర్మించాల్సి వచ్చిందంటారా?
యా, పిల్గ్రిమ్స్కి అక్కడ వచ్చే పిల్గ్రిమ్స్కి ఇబ్బందులు కలగకూడదు అనే ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది. అంటే మంచి ఉద్దేశంతో.
రైట్కి వెళ్ళి
ఓకే.
Sir please.
నిన్న తెల్లవారుజామున చందనోత్సవం సందర్భంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో జరిగిన ఒక సంఘటన, అది మన రాష్ట్రంలో కూడా అందరినీ కూడా కలవరపరిచింది. ఒక retaining wall early morning heavy రెయిన్లో కూలిపోవడం వలన అది క్యూ లైన్లో ఉన్న భక్తుల మీద పడి 8 మంది ప్రాణం కోల్పోయింది.
అన్న బుర్ర తప్పుకో.
ఈ సంఘటన మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేయడానికి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద ఒక కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది.
ఓకే కదా.
సో దీనిలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా నేను దీనిలో చైర్మన్గా ఉన్నాను.
తలతీయండి.
అలాగే ఐజీ కేడర్లో ఉన్న ఆర్కే రవికృష్ణ గారు, అలాగే engineer chief
అన్న అన్న లక్ష్మణ్ అన్న తిప్పు, బుర్ర తిప్పు.
and advisor to irrigation department Shri Venkateswararao గారు సభ్యులుగా ఉన్నారు.
నువ్వు కాదే.
మేము ముగ్గురు కూడా నిన్న ఈ గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వగానే దీనికి సంబంధించిన ప్రిలిమినరీ ఆధారాలను కొన్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ ఇక్కడ వచ్చి సంఘటనా స్థలం పరిశీలించడం జరిగింది. ఈరోజు ప్రిలిమినరీగా దీనికి సంబంధించిన డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన కొంతమంది అధికారులతో, అలాగే ఈ వర్క్ ఎగ్జిక్యూట్ చేసిన కాంట్రాక్టర్తో అందరితో కూడా విచారించడం జరిగింది. సో ఈ టెంపుల్ ఈఓ, టెంపుల్ సంబంధించిన ఇంజనీర్స్, తర్వాత ఇతర అధికారులు అందరితో కూడా ఈరోజు విచారించడం జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ఆధారాలు అవన్నీ కూడా పరిశీలించాము. అలాగే ఈ వర్క్ ఇక్కడ జరుగుతున్న ఈ ఫెస్టివల్ అరేంజ్మెంట్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్న జిల్లా కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఈరోజు మళ్ళీ ఒక్కసారి ఫీల్డ్కి వెళ్తున్నాం ఇప్పుడు చూడడానికి. సో ముఖ్యంగా ఈ ఎంక్వైరీ ఆధారంగా ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ 3 రోజుల్లో నేను రాష్ట్ర ప్రభుత్వం గారికి మేము ఇవ్వాల్సి ఉంటుంది, అది చేయడం జరుగుతుంది. సో దీనిలో ముఖ్యంగా ఈ యొక్క సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనిలో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉందా, ఉంటే దాని మీద ఏ రకమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది, అంటే లాంగ్ టర్మ్ రిపోర్ట్లో ఒక నెలలోనే మళ్ళీ ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మేము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానిలో ఒక డీటెయిల్డ్ SOP కూడా తయారు చేసి భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలని కూడా మేము గవర్నమెంట్కు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Sir, any primary cause?
ఇప్పుడు అది అంటే దాని సద్ఫలితాలు ఇచ్చారా లేదా, లేకపోతే దానిలో ఏమైనా లోపాయలా జరిగిందనే అంశాలకు ఇంకా వెళ్ళాల్సి వస్తుంది.
కాంట్రాక్టర్ మీద ఒత్తిడితో తెచ్చాడు డైరెక్ట్ మీకు ముందే చెప్పారు కదా సార్.
Sir, ఈ మాస్టర్ ప్లాన్ వచ్చింది సార్. మాస్టర్ ప్లాన్ లో సో గతంలో అది pathway old days, at the same time water కూడా అదే వేలో వచ్చేది. సో మాస్టర్ ప్లాన్ లో దాన్ని ఐడెంటిఫై చేయకపోవడం వల్ల ఈ రీజన్ ఇంత పెద్ద అవడానికి కూడా కాజ్ అనేది. సో అంటే అప్పుడు కింద మెట్ల వే ఉండేది, సింహాచలంలో పడిన వాటర్ అంతా అదే వే నుంచి పాస్ అయ్యేది అనేది. సో ఆగమ శాస్త్ర ప్రకారం దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు ఆ ఫ్లోట్ మళ్ళీ రావడానికి ఒక రీజన్ అనేది.
అంటే నేను అంత డీటెయిల్డ్గా ఈ స్టేజ్లో చెప్పలేము, అది అన్ని పరిశీలిస్తాను, ఆ మాస్టర్ ప్లాన్ కూడా చూస్తాము. అంటే ఇది ఆల్రెడీ అప్పుడు
అంటే ఓల్డ్ డేస్ లో సేమ్ వే నుంచి వాటర్ పాస్ అయ్యేది.
అంటే స్వామివారు మెట్ల మార్గం నుంచి పల్లకిలో అదే మార్గం నుంచి వచ్చేవారు సార్. దాన్ని ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇప్పుడు క్లోజ్ చేసి స్ట్రక్చర్ కట్టారని చెప్పి చెప్తున్నారు.
So that is the one of the reason. ఎందుకంటే ఆ ఫ్లోట్ అంతా అక్కడికి రావడానికి పెరగడానికి కూడా అదొక రీజన్ అనేది.
ఓకే, అది కూడా ఎగ్జామిన్ చేస్తామండి. ఓకే.
లేదు సార్, నేను ఇక్కడే ఉన్నాను. అండ్ విచారణ పై మీద ఉంది. మేము లొకేషన్ వైసీపీ.
చాలా బాధాకరమైన సంఘటన. ఏదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం తాలూకా వాళ్ళు అవగాహన లోపం వల్ల, వాళ్ళకున్న ఒక యథాలోపంగా ఉన్న వాళ్ళకున్న పబ్లిసిటీ మీద ఉన్న ఒక పిచ్చి వల్ల ఇక్కడ కానీ మనం జరిగిన తిరుపతిలో జరిగిన వైకుంఠ ఏకాదశి ఇచ్చిన ఆ రోజు పాస కోసం జరిగిన దొమ్మలాటలు కానీ జరిగిన సంఘటనలు ఉదాహరణ.
నువ్వు తీసాను ఆపిరా, నేను పంపిస్తానులేరా. అదే జనా నేను పంపిస్తానులే, నీట్గా వైర్ ఉంది కదా. తీ
చాలా హృదయ విదారకరం చూసాం ఇప్పుడు అన్నీ కూడా. అయితే పవిత్రమైన ఈ స్థలం కాబట్టి ఇక్కడ విషయాలన్నింటి కూడా కూలంకుషంగా మాట్లాడడానికి, అది పవిత్ర స్థలం కాబట్టి మాట్లాడడానికి కూడదనేది నా ఉద్దేశం. 4 గంటలకి మళ్ళీ మా క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. అక్కడ జరిగిన వాస్తవ విషయాలు, జరిగిన విషయాలు, చూసిన విషయాలు ఇవన్నీ కూడా అక్కడ మాట్లాడడం సమంజసమైనది మేము ఆలోచన చేసి 4 గంటలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. చూసాము ఎంత బాధ్యతారాహిత్యంగా ఇక్కడ జరిగిన ఈ సంఘటన, ఈ 7 అతి 7 మరణాలు జరిగామంటే ఇదే రాజ్యం కాదు, ప్రభుత్వం చేసిన హత్యలుగా భావించాలి వీటిని, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగిందని భావించాలి. కాబట్టి ఈ విషయాలన్నింటి కూడా అక్కడ మాట్లాడతాను. ఆ భగవంతుడు, ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆ చనిపోయిన ఆ కుటుంబాలకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబాలకి, ఆ ఆత్మలకి మరి భగవంతుడు వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ సాయంత్రం 4 గంటలకు అన్ని విషయాలు కూడా అక్కడ మాట్లాడుకుందాం.
సార్ ఒక నిమిషం సార్. ఆల్మోస్ట్ 1.5 year అయింది కదా బాబు. ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా. టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్.
ఎక్కడ చేశారు?
ప్రతిఫల
మరి ల్యాబ్ పెట్టలేదు అన్నాడు ఈయన.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఓన్లీ 5 days అయింది కదా సార్.
మొత్తం.
ఇంక దీన్ని మన చందనోత్సవం అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. 6 days లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్గా దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు సార్. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్, అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే 0.6 కట్టాం సార్ వాళ్ళు. ఇది కొద్దిగా ఇంకా ఇది 0.75 కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయము బాబు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తున్నాను సార్. టైం లేదు సార్ దగ్గర.